హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఈరోజు దోసకాయ పప్పు చేస్తున్నానండి. సింపుల్గా దోసకాయ పప్పు చూపిస్తాను. మాకు సరిపడా పప్పు అండి. దీంట్లో కొంచెం మినపప్పు, శనగపప్పు, కొంచెం మెంతులు ఇవి వేయించుకుని నానబెట్టుకుందామండి. కావాల్సిన దోసకాయ, 2 టమాటాలు, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి మేము స్పైసీగా తింటామండి, మీరు ఎన్ని వేసుకోకండి, మంటగా ఉంటాయి. ఎలా చేయాలో చూద్దాం రండి. ఇట్లా మనం పప్పు ఉడికించుకుంటున్నామండి. ఈ నురుగు వచ్చింది కదండి, నురుగు తీసేసుకోండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఈ వచ్చిన నురుగుని మట్టికి ఉంచుకోకండి అండి. ఇట్లా మనము దోసకాయ కట్ చేసుకున్నామండి. సగం ఏమో పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాం, ఇంకా మిగతా సగం ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకున్నామండి. ఇవేం పప్పులో ఉడికిపోయి కనిపించవండి, ఇవి మంచిగా కనిపిస్తే ఇట్లా నేను ఇలా చేస్తానండి. ఇంతంత పీసులు. ఇవేమి ఇంత పీసులు ఇప్పుడు వేసేసుకుందామండి. పచ్చిమిర్చి ఏమో దీంట్లో ఎండుకారం వేయమండి, పచ్చిమిర్చి దంచేస్తాను. ఇట్లా పెట్టేసేసి ఇక ఇట్లా మనం ఏమైనా పని చేసుకోవచ్చండి. అంటే పైన ఏమైనా పడతాయి అని భయం ఉండదు, పొంగు కూడా రాదండి. ఇప్పుడు టమాటాలు వేసామండి. కొంచెం ములక్కాయలు కూడా వేసాను, మా పిల్లలకి ఇష్టమని. పప్పు ఉడికిపోయిందండి, మనం మెదపుకోకుండా మంచిగా మేగడలాగా అయిపోయింది చూడండి. కొంచెం గరిటతో ఇలా ఇలా అనేసుకుని తాలింపేసుకుందామండి. ఇప్పుడు ఉప్పేద్దాము. తాలింపేసుకున్నాక చూద్దామండి. చూద్దామండి. మనం గట్టిలో పెట్టేసాం కదా, కాలుతుంది.
ఇప్పుడు ఆనియన్స్ పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి దంచినవి వేసేసుకుందాం. ఇంతేనండి. ఇంకొక 10 నిమిషాలు ఉడకనిచ్చి కొంచెం మెదుపుకుని తాలింపు వేసుకుందాం. ఎల్లుల్లిపాయలు కూడా ఎక్కువ పడతాయండి. ఇట్లా దోసకాయ కాడ వేసాం కదండి, ఉడుకుతుంది మంచిగా. ఇట్లా పోపు వేసేసుకుందామండి. ఇంతేనండి. ఊరికెళ్ళి వచ్చారు చెట్టు ఎండిపోతే ఇట్లా పారేస్తే ఇష్టం లేదండి. ఇప్పుడు మనం మన ఇంటికాడ కాసిన చెట్టు కదండి, ఇవి హ్యాపీగా తినేసేయచ్చు. బయట కొన్నాయి కొంచెం భయం, బస్తాలతో వేస్తారు తొక్కుతారు అట్లని కాదు, కానీ ఎట్టైనా కొంచెం ఇదైతే ఫ్రీగా తినేసేయచ్చు ఊరమిరపకాయలాగా పప్పులో. మంచిగా ఎల్లుల్లిపాయ కూడా వేగిన తర్వాత కరివేపాకండి. స్టవ్ కట్టేసుకుని పోపేసుకుందామండి.
ఇట్లా అండి dosakayapappu ready అయిపోయింది. మీరు కూడా ఇలాగే చేసుకోండి. పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోండి, బాగుంటుంది. ఎండుకారం వేయకోకుండా కొంచెం నెయ్యితో వేసాను, సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఇలా చేసుకుని ఇలా కామెంట్ చేయండి. పప్పు దోసకాయ అంటే దోసకాయ సగము చిన్న చిన్న ముక్కలు కట్ చేసానండి, సగమేం పెద్ద ముక్కలు కట్ చేసాను, బాగుంటుందని. ఇట్లా మీరు కూడా చేసుకుని ఎలా ఉందో కామెంట్ చేయండి. India telugu ruchulu. ఉంటానండి, బాయ్.